మరుగున పడిన కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తీసుకొస్తూ కూడా ఏదైతే ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల పదవి బాధ్యతలు చేపట్టాక కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఉనికి చాటుకుంటూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆమె పర్యటనలు చేస్తూ కూడా రాష్ట్రంలో అనేక సమస్యలపైన ఎత్తి చూపుతుంది. ముఖ్యంగా వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి ఆగడాలను, అరాచకాలను ఆమె ఎక్కడికక్కడ ఎండగడుతూ కూడా వైసీపీ పార్టీనే ప్రధాన టార్గెట్ గా కూడా ముందుకు దూసుకుపోతుంది. ఈ నేపథ్యంలో పలమనేరులో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీని కూడా పునర్వైభవం తీసుకొచ్చే విధంగా బీవీఎం సంస్థ సంబంధించినటువంటి శివశంకర్ గారు ఉన్నారు. వారితో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, ఏదైతే ఒక చారిటబుల్ ట్రస్ట్ అదేవిధంగా కంపెనీస్ అధినేతగా ఉన్న మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది? ముఖ్యంగా
తప్పకుండా నేను చిన్నప్పటి నుండి పలమనేరు నియోజకవర్గంలో చిన్నప్పటి నుండిను చాలా సమస్యలను గమనిస్తూ వస్తున్నాను. ఎప్పుడైతే ఇరవై సంవత్సరాల ముందర ఆ నీళ్లుకి బిందుగులు ఎత్తుకొని కొట్లాడేది చూసినామో, ఇప్పుడు సంఖ్య పెరిగింది కానీ తగ్గలేదు. ఆ తాగునీటి సమస్య అనేది పలమనేరు నియోజకవర్గమే కాదు, చాలా ఆంధ్రప్రదేశ్ మొత్తము తాగునీటి సమస్య అనేది చాలా భయంకరంగా ఉంది. అది పలమనేరు నియోజకవర్గంలో ఎందుకు వచ్చింది అంటే, ఉన్న కౌండిన్య నదిలో ఉన్న చెక్ డ్యాములన్నీ పగిలిపోయినాయి, కొన్ని పగలగొట్టినారు, కొన్ని ఇసుకెత్తి మొత్తం ఉన్న నైంటీ పర్సెంట్ ఇసుకెత్తేసిన దానివల్ల మొత్తం చెక్ డ్యామ్ వ్యవస్థ అంతా కూడా పోయింది. ఒక్క డ్రాప్ వాటర్ లేకుండా ఈరోజు సముద్రంలో చేరిపోయింది. గ్రౌండ్ లెవెల్ మొత్తం తగ్గిపోయింది. పట్టణంలో నీళ్ళు లేవు, గ్రామాల్లో నీళ్ళు లేవు, ఎక్కడ నీళ్లు లేకుండా ఉండే పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఇది గత మూడు సంవత్సరాల ముందు, రెండు సంవత్సరాల ముందర, నాలుగు సంవత్సరాల ముందర అద్భుతంగా వర్షాలు పడి ఎంతో గొప్పగా ఉన్న దీన్ని ఒకే మూడు నాలుగు సంవత్సరాల్లో మొత్తం ఎడారిలాగా చేసేసినారు. కాబట్టి చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు చూసిన సమస్యలే. నేను ఒక రైతుగా ముప్పై ఆవులు గత ఏడు సంవత్సరాల ముందర ఇక్కడే మేపినాను. ఇక్కడే నేను సిరికల్చర్ రైతుగా వచ్చేసి దాదాపు పది పది ఎకరాల వరకు సిరికల్చరు రేషం పెట్టినాను. ఆ బాధలు ఆ కష్టాలన్నీ చూసిన. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గొప్పగా వచ్చేసి షెడ్లు నిర్మాణానికి కానీ సబ్సిడీలు కానీ అన్ని గొప్పగా ఉండింది. ఈ పది సంవత్సరాల నుండి గత రెండు ప్రభుత్వాలు ఏ సబ్సిడీలు లేకుండా రైతుని నట్టేటను ముంచి ఇంకా కిందికి రైతు అనేవాడే కనుమరుగైపోయి పట్టణాలకు వెళ్ళిపోయి జాబులో లేదా ఉద్యోగాలు లేదా వాచ్మ్యాన్ లాగా బతకదామని చెప్పి పెద్ద పెద్ద రెడ్లు రైతులు ఇండ్లలో పనులు చేసుకునేది నేను బెంగళూరులో చూసి కడుపు గాలింది. కాబట్టి తప్పకుండా ఈ పలమనేరు నియోజకవర్గంలో సమస్యలు తాండవిల్లుతా ఉన్నాయి. రెండు వేల నాలుగు వందల కోట్లు అభివృద్ధి చేసినామంటా ఉన్నారు, రెండు వేల నాలుగు వందల కోట్లు పలమనేరు కేటాయించినామని అంటా ఉన్నారు. ఏమైంది రెండు వేల నాలుగు వందల కోట్లు నాకు అర్థం కాల. వెంకటే గౌడ్ గారు అన్నారు రెండు వేల నాలుగు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు మన పలమనేరుకి ఇచ్చినారని చెప్పని. ఎక్కడ పోయింది రెండు వేల నాలుగు ఉన్న ఐదు వందల గ్రామాలకి ఎంత అభివృద్ధి చేసిండొచ్చు?
ఎంత అభివృద్ధి చేసి చూపించింది ఈ పలమనేరుని. ఒక పక్క బెంగళూరు, ఒక పక్క చెన్నై, తమిళనాడు, ఈ రెండు బార్డర్లో ఉండే గుండికాయ లాంటి ప్లేస్ని ఎంతో గొప్పగా కంపెనీలన్నింటిని తెచ్చి మన అమర్నాథ్ రెడ్డి గారు పారిశ్రామిక మంత్రిగా వచ్చేసి పనిచేసినారు. ఆయన మంత్రిగా ఉండి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చినాడు మన పలమనేరుకి. ఆయన మంత్రిగా వైఫల్యం అవడం, చంద్రబాబు నాయుడు మంత్రిగా వైఫల్యం అవడమే ఈ ఒక ఆంధ్రప్రదేశ్కి పెద్ద శాపం. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు.
అంటే ఈ ఐదేళ్ల కాలంలో కూడా వైసీపీ ప్రభుత్వం అనేక పథకాలు తీసుకొచ్చాము, పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చాము. అదేవిధంగా రెండు వేల నాలుగు వందలు మీరు ఏదైతే చెప్తున్నారో రెండు వేల నాలుగు వందల కోట్లతో కూడా అభివృద్ధి చేస్తున్నాం. కానీ వెంకటయ్య గౌడ్ పైన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే పైన అనేక ఆరోపణలు, భూ కబ్జాలు, ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, అదేవిధంగా పక్కనటువంటి కంపెనీలను దోచుకోవడం, ఇవన్నీ కూడా ఎలా ఎదుర్కోగలుగుతారు? అదేవిధంగా పలమనేరు ప్రజలకు మీరు ఏం చేయబోతారు?
యా తప్పకుండా పలమనేరు ప్రజలందరికీ మొట్టమొదటిగా చేసే ఒక పని ఏమి అంటే ప్రతి ఇంటికి కొళాయి, ప్రతి మనిషికి తాగునీరు. ఇది మొట్టమొదటిది. ఇది చేయలేనటువంటిది కాదు, ప్రభుత్వాలు ఎవరైనా చేయనే చేయాల్సినవి. ఈవెన్ శ్రీలంకలో వచ్చేసి ప్రతి ఇంటికి కొళాయి ఉంది, ప్రతి ఇంటికి నీళ్లు అందుతూ ఉన్నాయి. శ్రీలంక కంటే దరిద్రమైంది. ఈవెన్ బెంగళూరు పోయినా నీళ్లు అందుతాయి, ఎక్కడ మన కర్ణాటక, తమిళనాడు ఎక్కడ పోయినా నీళ్లు అందుతూ ఉన్నాయి, తెలంగాణలో కూడా నీళ్లు అందుతూ ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఈవెన్ పర్టికులర్ మన పలమనేరులో నూటికి నూరు పాలు నీళ్లు లేకుండా ఉంది. ఆ నీళ్లను అందించే బాధ్యత తీసుకుంటా ఉన్నాను. డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా చూసుకునే బాధ్యత, రోడ్లు వేయించే బాధ్యత, మన టౌన్లో ఉండే పెద్ద చెరువును అభివృద్ధి చేసే బాధ్యత, తప్పకుండా పశువుల ఆసుపత్రులు అనేది కొంచెం వరకు ఇచ్చేసి పశువుల డాక్టర్లను పెంచి ఏ గొర్రెలు పెంపకం చేసే వాళ్ళు కానీ ఆవులు పెంపకం చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, గడ్డి లేకుండా చాలా మంది ఆవులు అమ్మేస్తా ఉన్నారు. ఆ గడ్డిని కూడా అభివృద్ధి చేసి వీళ్ళందరికీ రైతులకు ప్రోత్సాహం ఇచ్చే విధంగా, అదేవిధంగా ఒక బోరేయాలంటే ఒక లోన్ చిక్కే, ఇమ్మీడియట్ లోన్ చిక్కే వ్యవస్థలు చేపిస్తాను. అదేవిధంగా ఒక ట్రాక్టర్ దున్నాలన్నా, ఒక జేసీబీ వర్కులు చేయాలన్నా, పనిముట్లు తీసుకోవాలన్నా తక్కువ రేట్లకే వాళ్ళకి ఇచ్చి ప్రోత్సహిస్తే గొప్పగా ముందరకు పోతారు. కాబట్టి తప్పకుండా వచ్చేసి పలమనేరు మేనిఫెస్టో అనేది ఈరోజు ఆరు గంటలకు రిలీజ్ చేస్తాను. ప్రతి పాయింట్ టు పాయింట్ నేను దాంట్లో పాయింట్ అవుట్ చేసినాను. అన్ని అభివృద్ధి జరుగుతుంది తప్పకుండా. రెండవది, ఈ పలమనేరులో వైసీపీ వైసీపీ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలు ఇద్దరూ చాలా వైఫల్యం చెందినారు. ఇది జనాలందరిలోనే ఇప్పుడు మీరే చెప్పేసినారు, మీ నోటి మీ నోటి నుండినే చెప్పినారు. అమర్నాథ్ రెడ్డి గారిని ఐదేండ్లకు ముందరే ఆయన దూరం పెట్టేసినారు, ఇంకా ఈయన అవసరం లేదు అని చెప్పని. ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ లీడర్ని అయితే అస్సలు ఆయనకి అతి దారుణంగా వచ్చేసి ఈసారి ఓడిపోతాడనేది మాత్రం ఈ పలమనేరులో తేట తెల్లమైంది. ఉన్న లీడర్లందరూ ఆపోజిట్ అయిపోయినారు. ఉండే వాళ్ళు ఎవరిని చేతిలో పట్టుకోవట్లేదు. చాలా వరకు ఈ రోజు వైసీపీ పైన చాలా వరకు వ్యతిరేకత ఉంది, వెంకటేగౌడ్ గారి పైన వ్యతిరేకత ఉంది, ఊర్లోన వ్యతిరేకత ఎక్కడైనా సరే వీళ్ళిద్దరూ ఎమ్మెల్యేలుగా పనిచేసినారు, మంత్రిగా ఎమ్మెల్యేగా పనిచేసినారు. వీళ్ళిద్దరూ గ్రామాల్లో పోయి నాను నేను ఈ ఇటువంటి అభివృద్ధి చేసినాను, నాకు ఓటేయండి అని అడగలేకపోతున్నారు. ఏ గ్రామంలో కానీ వాళ్ళు అడిగే రైట్స్ లేదు. వాళ్ళు అడిగినా అక్కడే గలాటాలు పెట్టుకునే సిద్ధంగా ఉన్నారు. ఈ గ్రామానికి నేను ఇది అభివృద్ధి చేసినా నాకు ఓటేయండి అని డైరెక్ట్ సవాల్ విసురుతా ఉన్నాను. వీళ్ళిద్దరిని అడగమని చెప్పండి, గ్రామాలకు వెళ్ళమని చెప్పండి. ప్రజల్లో టపాసులు పెట్టి, బాణాలు పెట్టి, బాణాసంచా పెట్టి వీళ్ళని కనుమరుగు చేపించి వెళ్ళిపోతున్నారు, ఓట్లు అడుగుతున్నారు, వచ్చేస్తా ఉన్నారు. అంటే మబ్బి పెడుతున్నారు. అక్కడికి వెళ్ళి ఒక అర్ధగంట కూర్చొని అందరిని పిలిపించి మీ సమస్యలు ఏంటి, మీ సమస్యలన్నీ నేను క్లియర్ చేసినాను కదా, నాకు ఓటేయండి అంటే అప్పుడు తెలుస్తుంది వీళ్ళ అభివృద్ధి ఏమి, జనాల్లో వ్యతిరేకత ఏమీనని. నూటికి నూరు పాళ్ళు కాంగ్రెస్ వస్తుంది, అత్యధిక మెజార్టీతో పలమనేరులో గెలవబోతా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, ప్రతి దర్గాలో ప్రతి ముస్లిం సోదరుడు చెప్పిన మాట, ప్రతి మైనారిటీ సోదరుడు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, రెడ్లు సమేతంగా ప్రతి ఒక్క మనిషి, కాపులు సమేతంగా ప్రతి ఒక్కరు, బలిజ సామాజిక వర్గము ప్రతి ఒక్కరూ ఈరోజు చెప్తా ఉంటారు సార్. ఏమనంటే ఈసారి కాంగ్రెస్ రావల్లా, కర్ణాటకలో ఏ విధంగా వచ్చిందో, తెలంగాణలో ఏ విధంగా వచ్చిందో అదే విధంగా ఈరోజు పలమనేరులో మొట్టమొదట గెలవబోయే సీట్ ఏదైనా ఉంది అంటే ఇడీ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి సీటు ఈ పలమనేరు ఉంటుందని మన ప్రజలందరూ ధీమా వ్యక్తపరుస్తూ ఉంటారు.
ఉన్నప్పుడు కూడా పలమనేరుని అనేక రంగాల్లో కూడా అభివృద్ధి చేశారు. తాను ఎమ్మెల్యేగా కానీ గెలిపించుకుంటే ప్రజలు పలమనేరుకి తాగునీరు, సాగునీరుతో పాటు రైతులకి అన్ని విధాలా కూడా సాయశక్తుల అభివృద్ధి వైపు నడిపిస్తానని చెప్పి కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రానున్న ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా తనకు ఓటేసి గెలిపిస్తే కూడా పలమనేరుని అభివృద్ధి యుద్ధంలో ముందుకు తీసుకెళ్తానని చెప్పి కూడా ఒక హామీ అయితే ఇస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్యామ్తో మోహన్, మహా న్యూస్, palamaneru.
Thank you.